हाई एवरी वन वेलकम टू मई चानल लर्न हिंदी विथ मदन डेली यूज हिंदी सेंटेन्से कूड़ा अपने मुँह से एक शब्द भी मत निकालना अपने मुंह से एक शब्द भी मत निकालना नेनू कूड़ा आमे तो माटलाड़नू माँ भी उससे बात नहीं करता मैं भी उससे बात नहीं करता मैं भी नैनू कूड़ा उससे आमे तो बात नहीं करता माटलाड़नु। నేను నిజం తెలుసుకోవాలనుకుంటున్నాను ముజే సచ్ జాన్నా హై ముజే సచ్ జాన్నా హై ఇవ్వాలా ఏం జరగబోతుంది ఆజ్ క్యా హోనే వాలా హై ఆజ్ క్యా వాలా హై ఆజ్ ఇవ్వాలా క్యా వాలా హై ఏం జరగబోతుంది ఆజు క్యా హోనే వాళ్ళ హై నేను తెలుసుకుంటాను మై పతా లగాలుగా మై పతా లగాలుగా మై నేను పతా లగాలుగా తెలుసుకుంటాను మై పతా లగాలుగా మధ్యాహ్న భోజనానికి సమయమైంది दोपहर के खाने का समय हो गया है दोपहर के खाने का समय हो गया है दोपहर मध्याह खाने का भोजना के समय हो गया है समय वंटरिगा नक वदाव तुमने मुझे वहाँ अकेला क्यों छोड़ दिया तुमने मुझे वहाँ अकेला क्यों छोड़ दिया? तुमने नुबु मुझे ननु वहाँ अकड़ा अकेला उन्टरिगा क्यों छोड़ दिया? यंदुक वधिलेशाव नुबु यंडलो यंदुक निला तुम धूप में क्यों खड़े हो? నువ్వు ధూప్ మే ఎండలో క్యూ కడేహో ఎందుకు నిలబడ్డావు నువ్వు అనారోగ్యంగా ఉన్నట్టున్నావు తుమ్ బీమార్ లగరహేహో బీమార్ లగ్రహేహో తుమ్ నువ్వు బీమార్ అనారోగ్యంగా లగ్ హేహో ఉన్నట్టున్నావు నేను ఒక ఫోన్ చేయాలనుకుంటున్నాను మై ఫోన్ కర్న చాహతా హై ఫోన్ కర్న చాహతా హై నేను ఫోన్ ఫోన్ కర్న చాహతా చేయాలనుకుంటున్నాను మై ఫోన్ కర్నా చాహతా హ नेनु पक्का सर्दा मैने बिस्तर लगा दिया है मैने बिस्तर लगा दिया है मैने बिस्तर पक्का लगा दिया है सर्दा चक्कील मापू गुदगुदी करना बंद करो गुदगुदी करना बंद करो गुदगुदी గింతలు కర్ణ పెట్టడం బంద్ కరో ఆపు గుద్గుది కర్న బంద్ కరో నువ్వు నా నుండి ఏదో దాస్తున్నావు తుమ్ ముజుసే కుచు చుపా రహహో ముజసే కుచు చుపా రహహో తుమ్ నువ్వు ముజుసే నా నుండి కుచ్ ఏదో చుపా చుపారహే హో దాస్తున్నావు అంతగా సిగ్గుపడకు మత్ ఇతన శర్మావోమత్ ఓ మత్ ఇతన అంతగా మత్ సిగ్గుపడకు ఓ మత్ అంతగా సిగ్గుపడకు అలా మరోసారి జరగనివ్వకు ఐసా దోబారా మతు హోనేదేనా ఐసా దోబారా మతహోనేదేనా ఐసా అలా దోబారా మరోసారి మతహోనేదేనా జరగనివ్వకు ఐసా దోబారా మతనేదేనా నన్ను ఇప్పుడే కలవడానికిరా ముజే అభిమిల్నే ఆవో ముజే అభిమిల్నే ఆవో मुझे नन्नू अभी इपड़े मिलने आओ कलव किरा मुझे अभी मिलने आओ आवो ना किरा यवर की चपकू इस बारे में किसी को मत बताना इस बारे में किसी को मत बताना इस बारे में दीची किसी को एवर की मत बता आम इंका, इंका मुझ पर गुस्सा वह अभी भी पर गुस्सा वह आमे अभी इंका मुजुपर कोपंगा उन्दी नूबो यला चे यगलो तुम ऐसा कैसे कर सकते हो तुम ऐसा कैसे कर सकते हो इधी यला पानी चेस यह कैसे काम करता है यह कैसे काम करता है यह इधी कैसे यला काम करता है పని చేస్తుంది యహ కైసే కామ్ కర్తా హై ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి Thanks for watching.